పండ్లు ఏమైనా ఉన్నాయా ఇప్పుడు తినడానికి?
పనులేం లేవు, రేపు అయితే అవుతాయి.
లేదమ్మా, బొమ్మ బొమ్మ పొట్టాడు పొట్టాడు.
మంచిగా నువ్వు మంచిగా అత్త.
నేను మంచిగా బంగారము. Mommy thank you so much.
Hello everyone, అందరు ఎట్లున్నారు? మేమైతే మంచిగా ఉన్నాం, మీ అందరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Short and sweet vlog, travelling vlog. Bathukamma పండగ అయితే వచ్చేసింది కాబట్టి ఇక మా ఇంటికి అయితే పోతున్నాం, మా ఊరికి అయితే పోతున్నాము. అక్కడ ఏం చేస్తాం, ఏంటిది, ఎట్లా పోతున్నాం, ఎవరెవరేం పోతున్నాం అని తెలుసుకోవాలంటే వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. Let's
Start the show.
So pack అయితే అయిపోయినాయి. పోయేది యాక్చువల్గా బతుకమ్మ పండగ స్పెషల్ హాలిడేస్ అని పోతున్నాం, కానీ బతుకమ్మ పండగ దాకా ఉండము. మోస్ట్లీ చిన్న బతుకమ్మలు ఒకవేళ చేస్తే మా అమ్మ వాటిని ఎంజాయ్ చేసుకొని వచ్చేస్తాం. ఎందుకంటే పెద్ద బతుకమ్మ ఎప్పుడైనా కూడా నేను మా ఇంటి దగ్గరనే సెలబ్రేట్ చేసుకుంటా కాబట్టి త్రీ డేస్కి అయినా కూడా ఇంత పెద్ద బ్యాగ్ అయితే ప్యాక్ చేసేసుకున్నాం.
మాను ఇట్లా పట్టుకో,
అన్నీ కావాలి కదా, night wear, party wear, regular wear.
నేను దాని మీద కూర్చుంటా.
So ముగ్గురికి కలిసి ఒక నాలుగు నాలుగు మూడు నాలుగు పన్నెండా పక్కకు జరుగు, ఒక్కొక్కరికి ట్వెల్వ్ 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 పేర్స్ మొత్తానికి అయితే బ్యాగ్లో ప్యాక్ చేసుకొని పోతున్నాము. ఎట్లా పోతున్నాం ఏంటిది అనేది అయితే చూపిస్తా.
నా బ్యాగ్ ఇది, నా బ్యాగ్ ఇది, నా బ్యాగ్ ఇది.
Let's go let's go let's go. బాగుంది ఇషాని బ్యాగ్. అమ్మగారింటికి పోతున్నామంటే అదొక రకమైన ఆనందం, మనకే కాదు మన పిల్లలకు కూడా వస్తుంది, అది ఏదో తెలియదు. సో అట్లా మొత్తానికైతే బయలుదేరిపోయినాము. బతుకమ్మ పండగకని పోతున్నాం, కానీ చిన్న బతుకమ్మలు చేసుకుందామని నా మెయిన్ కాన్సెప్ట్. ఎందుకంటే పెద్ద బతుకమ్మ ఆల్రెడీ ఎవరింటికాడ వాళ్ళు చేసుకుంటాం కాబట్టి ప్రతి సంవత్సరం కూడా నేను పెద్ద బతుకమ్మకు వచ్చేస్తా. కాకపోతే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మన దగ్గర ఒక ఒకసారి ఉంటుంది, అమ్మ వాళ్ళ దగ్గర ఒకసారి ఉంటుంది. అట్లాంటప్పుడు రెండు దగ్గరలో కూడా సెలబ్రేట్ చేసుకుంటా. కానీ ట్వంటీ సెవెంత్ రోజు అయితే మా ఫామ్ హౌస్లో కూడా మా ఫ్యామిలీ అందరం కలిసి సెలబ్రేట్ చేసుకుంటాము. ఎవ్రీ ఇయర్ అట్లనే సెలబ్రేట్ చేసుకుంటాము. సో ఈ ఇయర్ కూడా అనమాట అస్సలు మిస్ అవ్వను నేను మాత్రం మా కుటుంబంతో జరుపుకునేటువంటి బతుకమ్మ పండగను. అందుకని ఒక ఫోర్ డేస్ ఉండేసి వద్దామని చెప్పేసి ఊరికైతే బయలుదేరిన. వెళ్తూ వెళ్తూ ఉంటే ఫుల్ వర్షం, అద్భుతమైన క్యాప్చర్స్ అయితే చేసిన అనమాట. గోవాలు, ఊటీలు, కేరళలు అవన్నీ కూడా పనికిరావు అనే విధంగా ఉంటుంది మా తెలంగాణ కామారెడ్డి వాతావరణం అయితే చూడండి. అండ్ మీలో ఎవరైనా కామారెడ్డికి దగ్గరలో ఉండే వాళ్ళు ఉన్నారా కూడా కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో ఎగ్జాక్ట్గా మా ఊరేంది అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తా. చాలామంది అడుగుతున్నారు మీది ఏ ఊరు ఏ ఊరు అని చెప్పేసి. ఈ వీడియో తర్వాత వచ్చే వీడియోలో అవన్నీ కూడా చెప్తాను అనమాట. చూసిరు కదా అసలు రోడ్లన్నీ కూడా వాటర్తోని చెట్లన్నీ కూడా పచ్చగా మంచిగా అనిపించి క్యాప్చర్ చేసిన. కొంతమందికి నేచర్ నచ్చవచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. నాకైతే ఇట్లాంటి గ్రీనరీ, పచ్చని వాతావరణం, ప్రశాంతమైన వాతావరణం అంటే చాలా ఇష్టం. అందుకే మొత్తం అన్నీ కూడా క్యాప్చర్ చేసుకుంటున్నా. లైఫ్ టైం మెమరీగా ఉంటుంది అని చెప్పేసి. మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి ఇట్లాంటి పల్లెటూరి వాతావరణం. అండ్ వీడియో ఎండ్ వరకు చూడండి. ఇట్లా వెళ్తూ వెళ్తూ ఉంటే ఒక్కొక్క ఊర్లో అసలు పండగ కళ మామూలుగా లేదన్నమాట. కొన్ని క్యాప్చర్స్ మిస్ అయిపోయినా ఫోన్ తీసే లోపే అక్కడి నుంచి వచ్చేసినాం అనమాట. ఇంకా వెళ్తూ ఉంటే సీతాఫలాలు, అదే చిప్పల పండ్ల కాలం కదా, ఇట్లా లంబాడోళ్ళ దగ్గర అయితే బాగా ఉంటాయి అన్నమాట. అటు సైడ్ ఎక్కువ కాస్తాయి కాబట్టి వాళ్ళంతా కొంచెం జంగిల్లో ఉంటారు కదా, సో వాళ్ళందరూ కూడా బుట్టలు తీసుకుని అట్లా ఆటోలలో వెనకాల కూర్చున్నారనమాట. అమ్ముకొని రిటర్న్ వస్తున్నట్టున్నారు. ఒకవేళ ఆ బుట్ట ఫుల్ ఉంటే నేనే తీసుకుంటుండే. చూసిరు కదా అసలు ఏ ఒక్క క్యాప్చర్ కూడా అసలు మిస్ చేయలేదు, అంత మంచిగా క్యాప్చర్ చేసిన అనమాట. సో నేను చూడడమే కాకుండా మీ అందరితో కూడా షేర్ చేస్తున్నా. ఎందుకంటే కొంతమంది పల్లెటూరు వాతావరణాన్ని అక్కడ ఉండేటువంటి అవన్నిటిని కూడా బాగా ఇష్టపడతారు కదా, సో అలాంటి వాళ్ళకి ఈ వీడియో నచ్చుతుంది అని అనుకుంటున్నాను నేనైతే. యాక్చువల్గా నేను ఊరికి వచ్చేటువంటి వాటిల్లో ఒకటి మెయిన్ ఏంటంటే చిప్పల పండ్లు తీసుకొని పోవాలి ఖచ్చితంగా, ఆర్గానిక్గా ఉంటాయి మన దగ్గర కాబట్టి ఊర్లో. ఇంకా వెళ్తూ ఉంటే ఆన్ the వేలో అయితే ఇట్లా పెట్టుకున్నారనమాట. యావరేజ్గానే ఉన్నాయి. యాక్చువల్గా ఇంకొంచెం పెద్దగా ఉండి మంచిగా ఇట్లా రెడ్ రెడ్గా ఉంటే నాకు బాగా ఇష్టం. సర్లే ఫస్ట్ వచ్చింది ఏది కూడా వదిలి వదిలిపెట్టొద్దు అంటారు కదా, మా అమ్మ అయితే అదే చెప్తుంది అనమాట. ఫస్ట్ వచ్చిందే బెస్ట్ ఉంటుంది, తర్వాత మళ్ళీ మంచిగా ఉండే అని అంటే ఫస్ట్ ఇట్లా ఎంట్రీగా మాకు అవ్వగానే కనిపించినాయి అనమాట. సరే ఏదో ఒక బుట్ట అయితే తీసేసుకుందాం అని చెప్పేసి తీసుకున్నాము. ఒక పెద్ద తట్టలాగా పెట్టి దాంట్లో పెట్టుకున్నారు కదా, కింది నుంచి ఉన్నాయి అనుకున్నాం కానీ కొంచెం మోసం జరిగింది. ఏంటంటే లోపలన్నీ ఆకులు పెట్టి జస్ట్ పైన సీతాఫలాలు అయితే పెట్టారనమాట. సర్లే ఇంకా వర్షంలో అమ్ముకుంటున్నారు కదా అని తీసుకున్నాము. అండ్ చాలా మంచిగా రీజనబుల్ ఇచ్చిర్రు. జస్ట్ హండ్రెడ్ రూపీస్కే ఆ తట్ట మొత్తం ఇచ్చిర్రనమాట.
ఏ ఒరిపియాకమ్మా, ఎట్లమ్మా బుట్ట?
చట్నీ అయితే మంచిగా ఉంది.
మా కారు పోయి ఆడాగే మరి వాన పడుతుంది కదా,
గాడ ఆగితే మళ్ళీ గీడ గీడ బీర కొట్టి ఒకటి వేసుకొస్తున్నాను.
పండ్లు ఏమైనా ఉన్నాయా ఇప్పుడు తినడానికి?
పనులేం లేవు, రేపు అయితే అయితే
వర్షంలో ఎంత కష్టపడుతున్నారు.
ఒకటి వేసుకోరమ్మా.
ఒకటి వేసుకున్నది ఒక దగ్గర చాలు. అమ్మ ఫుల్ వర్షము,
ఏమే అదొకటి.
పాపం ఎంత కష్టపడుతున్నారు వానలమ్మ. తీసుకున్నాం అక్కడ ఆల్రెడీ. మా అమ్మ అరుస్తా ఉందన్నమాట, ఫుల్ పెద్ద పెద్ద వెహికల్స్ వెళ్తూ ఉన్నాయి, పక్కకు జరుగు పక్కకు జరుగు అని చెప్పేసి. ఫైనల్ గా కార్లో పెట్టేస్తున్నాం. Let's go అనుకున్నది అయింది మొత్తానికి.
Even when you feel low, you can still go. Even when you feel slow, you can still go. Even when there's no hope, you can still go. I never answer to no, man, I still go. Go, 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 yo, go, go, go. Hustle hard, hustle every single day. I'll be making moves till I'm buried in my grave. Uh, to the system, I don't wanna be a slave. I've been doing shit my way, uh, or the highway. And in the driveway is a nice range. Cause I grind through the climb, I invite pain. You'll never hear me, bitch, nah, I don't complain. Just gotta flip the switch and you can go and obtain anything you want, anything you need. Your mind's got the key ingredient, it's belief. Uh, they deceive with the negativity, but I just slide right by that energy. Uh, even when you feel low, you can still go. Even when you
Kamareddy దగ్గర ఉండేటోళ్ళకి తెలుస్తుంది ఎగ్జాక్ట్గా ఇప్పుడు ఎక్కడున్నా అని చెప్పేసి. బిక్కనూరు బోర్డు అయితే చూసారు కదా. సో మా కామారెడ్డి దగ్గరలో నెక్స్ట్ లాస్ట్ వచ్చే toll gate Bikkanur toll gate అనమాట. ఈ టోల్ గేట్ క్రాస్ అయిపోతే కామారెడ్డి, దాని తర్వాత మా ఊరైతే వస్తుంది. ఏ ఊరు అదంతా కూడా నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తా. అన్ని క్యాప్చర్ చేసుకున్నా కానీ చెరుకు తోటలు కనిపించలేదు అనుకున్నా, ఎందుకంటే ఆల్మోస్ట్ అందరూ వరి పొలమే వేసిరనమాట. ఫైనల్గా కనిపించినాయి చెరుకు తోటలు కూడా క్యాప్చర్ చేసుకున్నా. అండ్ ఇప్పుడు ఫుల్గా మక్క కంకుల కాలం కూడా, బట్ మక్క కంకులు కూడా కనిపించలేదు. సో అట్లా ఇంకా మొత్తానికి అమ్మమ్మ వాళ్ళ ఊరికి రీచ్ అయిపోయినాం. అమ్మమ్మ వాళ్ళ ఊరు తర్వాత మా ఊరు అయితే వస్తుంది. అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఇది ఎల్లమ్మ గుడి. ఇక్కడ బోనాల పండుగ అయితే చేస్తాం కదా. సో మోస్ట్లీ చాలా టైమ్స్ నా వీడియోస్లో చూసి ఉంటారు. అండ్ ఇది అమ్మమ్మ వాళ్ళ గంగమ్మ వాగు, అండ్ ఇది అమ్మమ్మ వాళ్ళ పొలం అన్నమాట. సో నిజంగా అమ్మగారు ఊరు, అమ్మమ్మ వాళ్ళ ఊరు అవన్నీ అంటే ఎంత ప్రీషియస్ కదా ప్రతి ఒక్క ఆడబిడ్డకి. సో హ్యాపీ హ్యాపీగా అనిపిస్తుంది నాకు ఈ వాతావరణంలోకి రాగానే. సో అట్లా మీ అందరితో కూడా షేర్ చేసుకునే ఛాన్స్ కూడా దొరికింది ఈసారి. సో అట్లా వెళ్తూ ఉంటే ఇంకా ఫైనల్గా the most favourite, నా ప్రాణానికి ప్రాణం అనమాట, మా పొలం అయితే వచ్చేస్తుంది. ఒక్క పది నిమిషాలు కూర్చున్నా చాలు, నిజంగా చెప్తున్నా మా పొలంలో ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో. So on the way to my పొలం అనమాట. సో దగ్గర నుంచి మొత్తం చూపిస్తాను మా పొలాన్ని. ప్రజెంట్ మా పొలంలో అయితే రైస్ వేసిర్రు, అదే వరి పొలం ఉంటుంది కదా, ఆ వరి అయితే వేసిర్రు అనమాట. మేమే కాదు మా చుట్టుపక్కల మోస్ట్లీ అందరూ కూడా వరి ఎక్కువ వేస్తారనమాట.
ఫైనల్గా మా పొలం దగ్గరికి వచ్చేసినాము. మా పొలం మెల్లి మెల్లి, కొబ్బరి చెట్లు, పొలము, రాగి చెట్టు, మామిడి చెట్టు
అమ్మ కొబ్బరి చెట్టు
బాగున్నాయా? మంచి లేదా పొలం?
ఇది ఒక మడి మంచిగా ఉంది కనుక మంచిగా లేదు. అంత గడ్డి గడ్డి మత్తుగానే ఉన్నది, గడ్డి మత్తుగానే ఉంది.
పొలం మంచిగా లేదట ఈసారి మా అమ్మ చెప్తుంది.
ఏమత్తాయి తెలియదు
చూపిస్తా. ఏ లేదమ్మా, బొమ్మ బొమ్మ పొట్టాడు పొట్టాడు అంటుండే. ఏ చూపిస్తా. పొట్టాడు పొట్టాడు తెలుసా? ఇగో ఈషా పొట్టాడు.
ఏంమా
ఇట్లా ఫోర్ ఉంటాయి.
మా అంక తీసిండు. ఇది పొట్టోడు.
అమ్మా ఏమైందమ్మా, పొలం మంచిగా ఉందా?
నార్మల్ పొట్టోడైతే
మామూలుగా ఉన్నది.
మామూలుగానా? ఎందుకు అట్లా మంచిగా కనిపిస్తుంది కదా నీకు?
ఇంకా పెద్దోడు మళ్ళీ
రోడ్ అవ్వ రోడ్ వెనక నడవకు, వీడికి వస్తున్నాయి వెహికల్.
అరే వీడియో తీసుకొని అమ్మా ఎందుకు అట్లా లొల్లి లొల్లి చేస్తావు? మా అమ్మకు పొలం మంచిగా లేదనిపిస్తుందంట. ఇది ఒక మడే మంచిగా ఉందట, అవన్నీ ఏం మళ్ళు మంచి లేవట. బాధ బాధ పడుతుంది. ఇటు కూడా మందే కదా.
నాకు కూడా మనం వెహికల్ వస్తున్నాయి స్వాతి, వెహికల్ వస్తున్నాయి.
పదండి నడవండి, చలో let's go. అయిపోయింది ఇది ఈరోజు వీడియో. ఎట్లున్నాయి మా పల్లె అందాలు, మా పొలం వరకు. ఫైనల్గా పల్లెటూరు అందాలు అన్నీ కూడా మా పొలంతో ఏం చేసేస్తున్నా. Say bye everyone, అందరికీ బాయ్ చెప్పు. బాగుంది పొట్టని బొమ్మనా? ఓకే, ఫైనల్గా పొట్టని బొమ్మ చూపించి ఎండ్ చేసేద్దాం. ఆగా, చిన్నప్పుడు మేము ఇది పొట్టని బొమ్మ అంటుండే. పట్టు తీసుకో.
అట్లా మొత్తానికి ఊరికైతే చేరుకున్నా. వెళ్ళిన తర్వాత సెలబ్రేషన్స్ ఏం చేసుకుంటాం, ఎక్కడికి వెళ్తాం, ఏంటిది అవన్నీ చిన్న చిన్న విషయాలు కొన్ని షార్ట్ అండ్ స్వీట్ వ్లాగ్స్లో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తా. ఇదైతే మా పొలం. ఎంతమందికి మంచి అనిపించింది కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి ఊర్లో పొలాలు ఉన్నాయి, పొలాలంటే ఇష్టం కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.
సో ఇది ఈరోజు వీడియో. ఇంటికైతే రీచ్ అయిపోయినా. ఇంకొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. Until then bye everyone, take care all of you. Do follow my page for more details.
వీడియోనైతే నేను పొలం దగ్గరనే ఎండ్ చేసిన, కాకపోతే ఊర్లోకి ఎంటర్ కాగానే అమ్మవారి దర్శనం అయితే ఇచ్చింది. సో అది క్యాప్చర్ చేయకపోతే ఎట్లా అని చెప్పేసి అమ్మవారి దర్శనం అయితే అట్లనే కారులో నుంచి చేసుకున్నాము. మళ్ళీ తర్వాత వెళ్ళి దర్శనం చేసుకుందామని రథాలు అయితే చూసిర్రు కదా, చాలాసార్లు నా ఛానల్లో రథోత్సవం వీడియోలు కూడా పోస్ట్ చేసి ఉన్నా. సో లోపలికైతే వెళ్ళిపోతూ ఉంటే అట్లా మెయిన్ ఎంట్రన్స్ గైన్ వస్తుంది. ఆ గైన్లో నుంచి ఊరందరూ కూడా అటు ఇటు ప్రయాణం అయితే చేస్తారనమాట. గైను మొక్కుకొని లోపలికి వెళ్ళాలి, గైను మొక్కుకొని ఊరు నుంచి బయటకు రావాలి. చిన్నప్పటి నుంచి అదొక ఫార్మాలిటీ మాకు. సో అట్లా గైన్ని దర్శనం చేసుకొని ఇంటికైతే వచ్చేసినాం అనమాట. సో చెత్త చెత్తగా అయిపోయింది. అమ్మ చాలా రోజులు అయిపోయింది అనమాట ఇక్కడికి వచ్చి, మోస్ట్లీ ఒక ట్వంటీ డేస్ పైననే అయిపోయింది. సో ఫుల్ పని అన్నమాట అమ్మకి. సరే అని అట్లా బ్యాక్ సైడ్ మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి సైడ్ చూస్తూ ఉంటే నా కోసం ఎదురు చూస్తున్న కళ్ళు చూడండి, మా బాబమ్మ అయితే చూస్తూ ఉంది. ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుంది, దాని మొహంలో ఆనందం చూడండి. యాక్చువల్గా కెమెరా ఆన్ చేసే లోపే ముద్దులు అవన్నీ కూడా పెట్టేసింది. సో ఆ బాపమ్మ అయితే నా దగ్గరకు వచ్చేస్తుంది.
హాయ్ చెప్తలేవేంది అత్తకి, గుర్తుపడతలేవా? అత్తరా అత్తేది? అట్లా హాయ్ చెప్పాలి, ఓకేనా? చెల్లేదురా రమ్మని పో, అత్తని చూపేవారా చెల్లికి నువ్వు?
మా తమ్ముని కొడుకు చూడంగానే అసలు ఎట్లా ఉరికొచ్చేసిండంటే నా దగ్గరికి చూడండి, అసలు వచ్చి ఎంత బాగా మాట్లాడుతున్నాడో.
ఏది చెల్లెది? మంచిగున్నావారా షియాన్?
మంచినా నువ్వు మంచినా అత్త?
నేను మంచిగున్నానా బంగారము? ఎంత మంచిగా అడుగుతున్నావే నువ్వు. అట్లా అత్తని గుర్తుపట్టినావా? గుర్తుపట్టలేవా? గుర్తుపెట్టినావా? అదే అంటున్నావు, గుర్తుంచుకోవాలి అత్తని. ఉమ్మ అత్తకి, ఉమ్మ చెల్లొచ్చిందా?
చెల్లె.
ఉమ్మ అత్తకి ముద్దు పెట్టరా అత్తకి. ఈశాఖని గుర్తుపెట్టినావా? దా ఈశాఖ, ఈశాఖని గుర్తుపెట్టినావు నువ్వు? గుడ్, అందరినీ గుర్తుంచుకోవాలి, ఓకే? మంచిగా నువ్వు.
నన్ను చూడంగానే ఇంకా ఒక్క నిమిషం కూడా లేట్ చేయకుండా అట్లా వచ్చేసింది అనమాట. మా బాపమ్మకి మన్మలు మన్మరాన్లు అంటే బాగా ఇష్టము. సో రాగానే ఫస్ట్ హగ్ చేసుకొని మంచి చెడ్డలు కనుక్కున్నా.
నాకు Thank you mommy, thank you so much. అలసిపోయినా మా మమ్మీ నా కోసం తప్పని పరిస్థితులు.
చెమటలు చూడు ఎట్లా కారుతున్నాయి.
ఏయ్ పిచ్చి పిచ్చి చేయొద్దు, ఛాయ్ తాగొద్దు చిన్నపిల్లలు.
ఫుల్ అలసిపోయి వచ్చినాం. ఫస్ట్ చాయ్ తాగితే రిలాక్స్ అవుతాం కాబట్టి చాయ్ అయితే తాగుతున్నాము. ఇది ఈరోజు బ్యూటిఫుల్ వ్లాగ్. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye, take care all of you. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్లో ఉన్న వీడియోస్ చూసి నచ్చితే ఫాలో అవ్వండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే.